ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలను ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి, ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన మంచి సమయమును బట్టి నీకు స్తోత్రములు. నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 23వ అధ్యాయము 13వ వచనము. నిర్గమకాండము 23వ అధ్యాయము 13వ వచనము. నేను మీతో చెప్పిన వాటిని అన్నింటినీ జాగ్రత్తగా గైకొనుము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే జాగ్రత్తగా గైకొనుము. జాగ్రత్త, ఏ విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి, ఏ విషయాలను జాగ్రత్త కలిగి గైకొనాలి అంటే, నేను మీతో చెప్పిన వాటన్నింటిని, దేవుడు మనతో చెప్పినటువంటి సంగతులు ఏవైతే ఉన్నాయో, దేవుడు మనతో చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, దేవుడు మనతో ముచ్చటించినటువంటి ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ జాగ్రత్తగా గైకొనుము. ఆయన చెప్పినటువంటి మాటలను మనము జాగ్రత్తగా గైకొనువారిగా ఉండాలి. ఆయన చెప్పినటువంటి మాటలను అజాగ్రత్తగా కాకుండా జాగ్రత్తగా మాటలను వినువారమై ఉండాలి. ఎందుకు ఆయన మాటలు జాగ్రత్తగా వినాలి అంటే, ఆయన మాటలు శక్తి కలిగినటువంటి మాటలు, ఆయన మాటలు మనల్ని పరిశుద్ధులుగా చేసేటువంటి మాటలు. కాబట్టి ఆ మాటలను బట్టి మనము జాగ్రత్తగా జాగ్రత్తగా గైకొను వారమై ఉండాలి. వాటిని పాటించేవారిగా ఉండాలి, వాటిని వినేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన సర్వశక్తివంతుడు, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడు. అలాంటి దేవుడు చెప్పినటువంటి మాటలను మనము జాగ్రత్తగా పాటించినట్లయితే, జాగ్రత్తగా విన్నట్లయితే, వాటిని అనుసరించినట్లయితే మన జీవితాలకు అది ఆశీర్వాదకరంగా ఉంటాయి. అయితే ఎప్పుడు ఆయన మాటలు జాగ్రత్తగా వినగలము అంటే, ఆయన మీద మనం ఎప్పుడైతే నమ్మకము కలిగి ఉన్నామో, ఆయన మీద ఎప్పుడైతే మనం విశ్వాసము కలిగి ఉన్నామో, ఆయన మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో అప్పుడు ఆయన మాటలు మనము జాగ్రత్తగా వింటాం. ఆ వ్యక్తి మీద నమ్మకము లేనప్పుడు, ఆ వ్యక్తి మీద ప్రేమ లేనప్పుడు, ఆ వ్యక్తి మీద విశ్వాసము లేనప్పుడు ఆయన చెప్పేటువంటి మాటలను మనము నిర్లక్ష్యము చేస్తాం. ఈ లోకంలో మనం పరిశీలించినప్పుడు, ఈ లోకంలో మనము చూసినప్పుడు, ఎవరినైతే మనం ప్రేమించమో, ఎవరైతే మనకన్నా తక్కువ వాళ్ళు ఉంటారో వాళ్ళ మాటలు మనము లక్ష్య పెట్టము, వారి మాటలు మనం వినము.
ఎందుకంటే వారంటే మనకి ఇష్టం లేదు కాబట్టి. ఈరోజు దేవుని మాటలు మనం జాగ్రత్తగా వినట్లేదు అంటే ఆయన మీద ప్రేమ లేదు, ఆయన మాట మీద నమ్మకము లేదు, ఆయన మాట మీద విశ్వాసము లేదు. ఎప్పుడైతే ఆయన మీద ప్రేమ, నమ్మకము, విశ్వాసము కలిగి ఉంటామో ఆయన చెప్పేటువంటి మాటలు జాగ్రత్తగా వింటాం. ఆయన మాటలు మనం జాగ్రత్తగా ఉండాలి అంటే ఆయన మీద ప్రేమ ఉండాలి, ఆయన మీద విశ్వాసం ఉండాలి, ఆయన మీద నమ్మకం ఉండాలి ఆ మాట మీద. అప్పుడే ఆ మాటలు మనం ఎలా కనుగొన్నామంటే జాగ్రత్తగా వింటాం, జాగ్రత్తగా ఆచరిస్తాం, జాగ్రత్తగా గైకొంటాం. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో ప్రభావం ఉన్నది. కాబట్టి నేను మీతో చెప్పిన వాటన్నింటినీ, ఆయన మనకి ఏ మాటలైతే చెప్తున్నారో ఆ మాటలన్నింటి విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. అజాగ్రత్తగా ఉండేవారుగా ఉండకూడదు. ఎప్పుడైతే మనము ఆయన మాటల యందు జాగ్రత్త కలిగి ఉంటామో ఆయన కృపను, ఆయన ప్రేమను మనము పొందుకునే వారిగా ఉంటాం. ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మాటను గైకొనలేకపోతున్నావంటే ఆయన్ను ప్రేమించట్లేదు, ఆయన మీద విశ్వాసం లేదు. ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. ఆయన మాటలు వినటానికి ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాం, ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాం. ఆయన చెప్పినటువంటి మాటలను గైకొనటానికి, ఆయన చెప్పినటువంటి మాటలు వినటానికి మనం ఎంత జాగ్రత్త పడుతున్నాం. ఒకసారి పరిశీలన చేసుకుంటే మనము ఆయన ఏ విధంగా ప్రేమిస్తున్నామో మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో ఆయన మాటలు వినేవారిగా, ఆయన మాటలు గైకొనేవారిగా, ఆయన చెప్పినవన్నింటినీ జాగ్రత్తగా గైకొనేవారిగా ఉండి మన జీవితాల్లో ఆశీర్వాదాలు పొందుకునే కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంలో జాగ్రత్త గురించి మాతో మాట్లాడా. అవును ప్రభా, నీవు చెప్పిన విషయములు అన్నింటిలో జాగ్రత్త కలిగి జీవించటానికి, తద్వారా ప్రత్యేకత కలిగి జీవించడానికి, నీ కృపను పొందుకోవటానికి మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రతి ఒక్కరిని ప్రేరేపించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.